ఈ సినిమాకి నెగిటివ్ రివ్యూలు రాస్తే మీ మీద ఒట్టే అంటూ రీసెంట్ గానే లిటిల్ హార్ట్స్ మూవీతో మన ముందుకొచ్చాడు యూట్యూబర్ మౌలి ఆ మధ్య నైన్టీ సి మిడిల్ క్లాస్ బయోపిక్ అనే ఒక వెబ్ సిరీస్ లో మంచి క్రేజ్ తెచ్చుకున్న ఇతను ఈసారి ఓటీటీ కాకుండా డైరెక్ట్ గా థియేటర్కే వచ్చి చదువు లేదు సంధ్య లేదు అయినా నమాకు సిగ్గులేదు అంటూ లిటిల్ హార్ట్ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టేశాడు దాంతో మౌలి ఇప్పుడు తెలుగులో మినిమం గ్యారెంటీ హీరో అయిపోయి డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు ఇతని డేట్స్ కోసం వెయిట్ చేసే రేంజ్కి ఎదిగాడు అయితే అసలు ఎవరి మౌలి ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంటి ఒక ఆటో డ్రైవర్ కొడుకు సినిమా హీరోగా ఎలా ఎదిగాడు నైంటీ సూపర్ హిట్ తర్వాత కూడా మౌలికి అన్ని నెలలు ఎందుకు ఖాళీగా ఉండాల్సి వచ్చింది తన సినిమా ఈవెంట్లో మౌలి వార్నింగ్ ఇచ్చింది ఎవరికి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం సో వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి మౌలి పూర్తి పేరు మౌలి తనూజ్ ప్రశాంత్ ఇతని నేటి వచ్చేసి మన వైజాగ్ లోని గాజువాక ఇక మౌలి చేస్తున్న సినిమాలు యూట్యూబ్ కంటెంట్ అతని బిహేవియర్ చూసి బాబు బాగా రిచ్ అనుకుంటే అది మీ పొరపాటే ఎందుకంటే వీళ్ళది చాలా మంది లాగే ఒక మధ్య తరగతి కుటుంబం మౌలి నాన్న శ్రీనివాస్ గారు ఒక ఆటో డ్రైవర్ ఆయన తన ఆటో పనికి వెళ్లి ఊరిలో ఉన్న కిరాణా షాప్ లకి డెలివరీ చేస్తూ ఉంటాడు అలా ఉదయాన్నే ఎనిమిది గంటలకు వెళ్లిన ఆయన రాత్రి తొమ్మిది గంటల వరకు తన కుటుంబం కోసం కష్టపడి పనిచేసి బయట జనాలు వీళ్ళు బాగా డబ్బున్నోళ్లే అనుకునేలా ఒక పెద్ద ఇల్లు కట్టించాడు ఇక మౌలికి ఒక అన్న కూడా ఉండగా మౌలి తన యూట్యూబ్ వీడియోస్ లో ఉన్నంత యాక్టివ్ గా ఇంట్లో ఉండడు తను ఎక్కువ టైం ఇంట్రోవైట్ గానీ ఉండడానికి ఇష్టపడతాడు కానీ వాళ్ళ నాన్న దగ్గర మాత్రం ఒక ఫ్రెండ్ లా ఉంటూ ఇద్దరూ ఒకళ్ళ మీద ఒకళ్ళు జోక్స్ చేసుకుంటూ ఉంటారు ఇక మౌలి తన స్కూలింగ్ ని వైజాగ్ లోనే కంప్లీట్ చేయగా ఇంటర్మీడియట్ చదవడం కోసం అతను విజయవాడలో ఉన్న శ్రీ చైతన్య జూనియర్ లో జాయిన్ అయ్యాడు ఇక మౌలి చదువుల్లో అంత గుడ్ స్టూడెంట్ ఏం కాదు అలాగే అతనికి చదువుకొని ఏదో సాధించేయాలని ఆశ కూడా లేదు అందుకే మౌలి విజయవాడ లో జాయిన్ అవ్వగానే మౌలి టాక్స్ అనే పేరుతో ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి విజయవాడ రోడ్ల మీద తిరుగుతూ ఫుడ్ బ్లాగ్స్ చేసేవాడు అలాగే తన హాస్టల్లో ఉండే ఫుడ్ మీద కూడా వ్లాగ్స్ చేసేవాడు ఇక అలా చేసేటప్పుడు తన రిలేటివ్స్ కొంతమంది మౌలికి ఫోన్ చేసి అసలు నువ్వు అక్కడికి వెళ్ళి చదువుకోవడానికా లేదంటే ఇలా రోడ్ల మీద పడి బలా దూర్ అని తిట్టారు అలాగే ఈ విషయంగా మౌలి పేరెంట్స్ కి కూడా కంప్లైంట్ చేశారు కానీ మౌలి పేరెంట్స్ మాత్రం అతను ఒక్క మాట కూడా అనలేదు దాంతో మౌలి ఫుడ్ బ్లాగ్స్ తో పాటు రోస్టింగ్ వీడియోస్ కూడా చేయడం స్టార్ట్ చేశాడు ఇక ఆ వీడియోస్ వల్ల అతనికి సోషల్ మీడియాలో మంచి క్రేజ్ వచ్చింది అయితే మౌలి ఒకవైపు యూట్యూబ్ లో వీడియోస్ చేస్తున్నా కూడా అతనికి ఇంటర్ లో మంచి మార్కులే రావడంతో మౌలి వాళ్ళ నాన్న ఆయన కష్టపడి కట్టుకున్న ఇంటిని తాకట్టు పెట్టి మరి అతన్ని అమరావతిలో ఉన్న వెల్లూరు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ జాయిన్ ఇక అక్కడ నార్త్ ఇండియా వాళ్ళు వాళ్ళు అందరూ ఉండడంతో ఎలాగైనా కాలేజ్ లో ఫేమస్ అవ్వాలని తనకున్న ఇంట్రెస్ట్ కారణంగా ఆ కాలేజ్ లోని ఫిలిం మేకింగ్ గ్రూప్ లో జాయిన్ అయ్యి ఫస్ట్ ఇయర్ కే ఆ గ్రూప్ కి ప్రెసిడెంట్ అయ్యాడు ఇక అక్కడ చదువుకుంటూనే తన యూట్యూబ్ వీడియోస్ చేస్తూ హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేస్తున్న టైంలో వాళ్ళ ఫ్యామిలీని కుదిపేసే ఒక సంఘటన జరిగింది అదే కోవిడ్ లాక్ డౌన్ మౌలి వాళ్ళ నాన్నగారు మౌలి స్టడీస్ కోసమే కాదు తన పెద్ద కొడుకుని అమెరికా పంపడానికి కూడా తన ఇంటి మీద లోన్ తీసుకున్నాడు ఇక కోవిడ్ టైంకి ఆ అప్పు పెరిగిపోగా లాక్డౌన్ టైంలో ఆయనకి పనిలేక చేసిన అప్పులు కట్టలేక ఆయన చాలా బాధపడ్డారు అలా మౌలి ఒకరోజు ఇంట్లో నిద్రపోతూ ఉండగా వాళ్ళ నాన్న తన గదిలోకి వచ్చి ఈ అప్పు ఎలా తీర్చాలో అర్థం కావట్లేదని మౌలితో చెప్పుకొని బాధపడి ఏడ్చేశారు తనని తన కుటుంబాన్ని చిన్నప్పటి నుండి ఏ కష్టం రాకుండా పెంచిన తన తండ్రి ఈరోజు తన ముందు కన్నీళ్లు పెట్టుకోవడంతో జీవితంలో ఎలాగైనా బాగా డబ్బు సంపాదించి తన కుటుంబాన్ని బాగా చూసుకోవాలని మౌలి డిసైడ్ అయ్యాడు దాంతో యూట్యూబ్ కోసం డైలీ వీడియోస్ చేయడం స్టార్ట్ చేసి ఎలాగోలా తన ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాడు ఇక ఆ టైంకి యూట్యూబ్ వల్ల మౌలికి నెలకి ముప్పై నుండి నలభై వేల రూపాయలకు వస్తూ ఉండగా సినిమాల్లో ట్రై చేయాలని చెప్పి మౌలి హైదరాబాద్ వచ్చేశాడు అలా హైదరాబాద్ వచ్చి ఒక రూమ్ తీసుకొని తన కోసం అని చెప్పి ఒక స్క్రిప్ట్ రాసుకుంటూ తన స్టైల్లో యూట్యూబ్ వీడియోస్ అండ్ ఇన్స్టాగ్రామ్ రీల్స్ కూడా చేస్తూ ఉండేవాడు ఇక ఆ టైంలోనే మౌలి కొన్ని బ్రాండ్స్కి సంబంధించిన ప్రమోషన్ వీడియోస్ కూడా చేసేవాడు అది కూడా తన స్టైల్లోనే కామెడీ కామెడీ గా చేసేవాడు దాంతో మౌలికి యూత్ లో చాలా క్రేజ్ పెరిగింది అలా మౌలికి లావణ్య త్రిపాఠి మెయిన్ లీడ్ లో చేసిన హ్యాపీ బర్త్డే సినిమాలో ఒక చిన్న క్యారెక్టర్ చేసే ఛాన్స్ రాగా ఆ తర్వాత హాస్టల్ డేస్ అనే ఒక వెబ్ సిరీస్ లో వన్ ఆఫ్ ది మెయిన్ లీడ్ గా యాక్ట్ చేసే ఛాన్స్ వచ్చింది ఇక ఈ సిరీస్ అమెజాన్ ప్రైమ్ లో రిలీజ్ అవ్వగా ఈ సిరీస్ తో మౌలి గురించి చాలా మందికి తెలిసింది ఇక ఆ తర్వాత మౌలి తనే సొంతగా ఒక స్టోరీ రాసుకొని సినిమా చేద్దామని చెప్పి వర్క్ స్టార్ట్ చేశాడు ఇక ఆ మధ్యలో ఎన్నో సినిమాలకి ఆడిషన్ కూడా ఇచ్చాడు కానీ దేంట్లోనూ అతను సెలెక్ట్ అవ్వలేదు అలాగే తనతో ఆడిషన్ తీసుకున్న చాలా మందికి సినిమా గురించి అస్సలు నాలెడ్జ్ లేదని మౌలి ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు హాస్టల్ డే సిరీస్ తర్వాత దాదాపు ఎనిమిది నెలలు ఖాళీగా ఉన్న మౌలికి ఒకరోజు ఆదిత్య హాసన్ అని డైరెక్టర్ ఫోన్ చేసి ఈటీవీ విన్ కోసం ఒక వెబ్ సిరీస్ చేస్తున్నాం ఒకసారి ఆడిషన్ కి రమ్మన్నాడు దాంతో మౌలి తనకి ఇష్టం లేకపోయినా కూడా అక్కడికి వెళ్ళగా తనకిచ్చిన స్క్రిప్ట్ బాగా నచ్చడంతో మౌలి బాగా పర్ఫామ్ చేశాడు దాంతో అతను ఆ వెబ్ సిరీస్ కి హీరోగా సెలెక్ట్ అయ్యాడు అదే మిడిల్ క్లాస్ బయోపిక్ ఈ సిరీస్ ఓటీటీలో ఎంత పెద్ద హిట్ అయిందో సపరేట్ గా చెప్పాల్సిన కదా నాకు తెలిసి వెబ్ సిరీస్ చూడని వాళ్ళు చాలా తక్కువ ఉంటారు డైరెక్టర్ ఆదిత్య హాసన్ చేస్తున్న ఆన్లైన్ కంటెంట్ ని చూస్తూ అతని కోసమే అన్నట్లు క్యారెక్టర్ డిజైన్ చేయడంతో ఈ సిరీస్ తో మౌలి క్రేజ్ ఒక రేంజ్ లో పెరిగిపోయింది అది ఎంతలా అంటే ఒకప్పుడు యూట్యూబ్ వీడియోస్ చేస్తూ ఉంటే తిట్టిన బంధువులే ఈ సిరీస్ తర్వాత వీడు మావాడే అని అందరితో చెప్పుకున్నారు తర్వాత మౌలి వరుస సినిమాలతో బిజీ అయిపోతాడని అందరూ అనుకున్నారు కానీ అది జరగలేదు ఆ సిరీస్ తర్వాత మౌలి ఎన్నో సినిమాల ఆడిషన్స్ కి బట్ స్టోరీ నచ్చుకో అది తనకు సెట్ అవ్వదనో ఆఫర్స్ ని తను వదులుకున్నాడు అలా ఒక మంచి సక్సెస్ తర్వాత మౌలి మళ్లీ దాదాపు ఐదారు నెలలు వెయిట్ చేయగా అతనికి మరోసారి ఈటీవీ విన్ నుండి ఫోన్ వచ్చింది తనతో నైన్టీస్ వెబ్ సిరీస్ తీసిన డైరెక్టర్ ఆదిత్య హాసన్ ప్రొడ్యూసర్ గా ఈటీవీ విన్ బీ వాసుల సహాయంతో సాయి తండా అనే కొత్త డైరెక్టర్ తో ఒక సినిమా ప్లాన్ చేశాడు ఇక దానికి మౌలి అయితేనే కరెక్ట్ అని భావించిన మూవీ యూనిట్ మౌలి ఆడిషన్ చేసి తమ సినిమాలో హీరోగా సెలెక్ట్ చేశారు అది రీసెంట్ గా వచ్చి సెన్సేషనల్ హిట్ అయిన లిటిల్ హార్ట్ సినిమా ఈ సినిమాకి మౌలి తన స్టైల్లో ఒక రేంజ్ లో ప్రమోషన్ చేసి యూత్ ఈ సినిమా కోసం ఎదురు చూసేలా చేసుకున్నాడు ఇక రీసెంట్ గానే మౌలి ఈ సినిమాకి సంబంధించి ఒక ఇంటర్వ్యూలో చెప్తూ మధ్యలో తన ఫ్యామిలీ గురించి మాట్లాడుతూ నేనెంత కష్టపడినా అది నా ఫ్యామిలీ కోసమే మా నాన్న కొంచెం కూడా స్వార్థం లేకుండా గొడ్డులా కష్టపడి మా కోసం చాలా చేశాడు ఆయన మా కోసం కష్టపడి ఇక ఇక చాలు నా వాళ్ళని చూసుకునే బాధ్యత నాది అంటూ కొంచెం ఎమోషనల్ అయ్యాడు అలాగే ఈ సినిమా ఈవెంట్ లో మౌలి మాట్లాడుతూ తనని కొంతమంది ఇండస్ట్రీలో తొక్కేయాలని చూస్తున్నారు వాళ్ళు మాత్రం నా సినిమాకి రావద్దు వస్తే నేను మీకు నచ్చేస్తాను అంటూ మౌలి తన హేటర్స్ కి స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు ఇక ఈ సెప్టెంబర్ ఐదున రిలీజ్ అయిన ఈ లిటిల్ హార్ట్స్ మూవీ ఫస్ట్ రోజే పెట్టిన పెట్టుబడి మొత్తాన్ని వెనక్కి తెచ్చేసి సూపర్ డూపర్ హిట్ అయింది దాంతో మౌలి పేరు మరోసారి ఇండస్ట్రీ మొత్తం రోగిపోయింది దాంతో ఇప్పుడు మౌలితో సినిమా చేస్తే మినిమం గ్యారంటీ అని తెలుసుకున్న చాలా మంది డైరెక్టర్లు నిర్మాతలు మౌలి డేట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు అయితే మౌలి మాత్రం తను ఎప్పటి నుండో రాసుకుంటున్న స్క్రిప్ట్ ని ఫినిష్ చేసి త్వరలోనే దానికి డైరెక్షన్ చేయాలని చూస్తున్నాడు సో ఇది ఫ్రెండ్స్ మౌలి గురించి ఇంతకీ లిటిల్ హార్ట్ సినిమా చూశారు మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అలాగే మన మౌలి అతని స్ట్రగుల్స్ గురించిన విషయాలు ఈ వీడియోలో మీలో ఎంతమందికి నచ్చాయో కూడా కామెంట్ చేసి ఒక లైక్ చేయండి అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్